హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Suman farmer YouTube channel. మనం ఈరోజైతే డేట్ వచ్చేసి December 22, 2024 field visiting అయితే రావడం జరిగింది.
22
మహబూబాబాద్
మల్యాల మల్యాల పెద్దరామస్తండ
మల్యాల గ్రామం, పెద్ద రామోజీ తండా. ఈరోజు మనం తోట అయితే చూసుకోవచ్చు ఎంత బాగుందో. అసలు తోట అయితే సూపరు. నేనైతే చూడలేదు ఈ సంవత్సరం ఇలాంటి తోట అయితే నేనైతే చూడలేదు. అసలు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కాపు. ఒక్క నిమిషం చూపిద్దాం ఫార్మర్స్కి, రైతులకి మన చూపిద్దాం అసలు తోట ఎట్లుంది, తోట అంటే ఎలా పండించాలి, పంట ఎలా పండించాలి. ఇది ఇంకా బూజు తెగులు వచ్చింది. ఇది అసలు ఇంతలా తేడానికి కారణాలేంటి చూసుకోవచ్చు. ఆకుల కంటే ఒక్క ఆకు దగ్గర కనీసం 4-5 కాయలైతే ఉన్నాయి, గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి. అసలు ఆకుల కంటే కాయలే ఎక్కువ ఉండడం జరిగింది ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఫీల్డ్లో. పేరేంటి రైతు పేరేంటి?
అనిల్.
అనిల్. మీరు ఎలాంటి మందులు స్ప్రే చేస్తున్నారు? అసలు మీ తోట ఇంత బాగా రావడానికి కారణాలేంటి? ఒకసారి మీ మాటలో మన సబ్స్క్రైబర్స్ కోసం. ఇంత అసలు ఎక్సలెంట్ అంటే ఇప్పుడు కూడా పూత అలానే ఉంది, మామూలుగా కాదు, చూసుకోవచ్చు. చెప్పండి ఒకసారి మీ మాటలో.
లాస్ట్ టైము ఎన్క్రాచ్, స్మైల్, మళ్ళీ ర్యాలీ మూడు కలిపి దాంట్లో బాండ్ బిల్బోర్డు కాపుకు, ముడతకు, నల్లికి, ఇగురుకు, పూతకు నీట్గా.
రాలి మూడు స్ప్రే చేసిళ్ళు. అవి బాండు దేని దేనికి పనిచేస్తాయి అవి? ఇప్పటి వరకు మీరు స్ప్రే చేసిన మందులు ఎన్ని డోసులు స్ప్రే చేసిళ్ళు?
16.
16 స్ప్రే చేసిళ్ళు. ఇప్పుడు ఈ తోట వేసి ఎన్ని రోజులు అవుతుంది?
3 నెలలు, 2 నెలలు దాటింది.
2 నెలలు దాటింది. 60 రోజులేనా?
65 రోజులు దాటింది.
అంతే. చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది.
60 65 రోజులు అని.
అసలు కాయలు చూసుకోవచ్చు, అసలు పిందెలు కాయలు సూపర్, అసలు గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి, మామూలుగా కాదు. ఆకుల కంటే కాయలే ఎక్కువ ఉన్నాయి. అసలు తోట పండించాలంటే ఇలా పండించాలి ఈ రైతులాగా. ఎక్కడ చూసినా నా తోట కూడా లేదు అసలు. నా తోట అది సైడ్కి కూడా రాదు. పైనుంచి కనిపిస్తున్నాయి మిరపకాయలు.
ఒక్క ఆకుకి కనీసం 2-3 కాయలు అయితే కనిపిస్తున్నాయి మనకు, గుత్తులు గుత్తులుగా, మామూలుగా కాదు. ఎక్సలెంట్ అయితే ఎక్సలెంట్ ఉంది అసలు, సూపరు. పూత కూడా ఎక్సలెంట్ ఉంది. ఇందులో నల్లి నల్ల తామర ఉందా చూద్దాం. నల్ల తామర కూడా ఉంది ఇందులో.
నల్లి నల్ల తామర ఏది లేదు అట్లా. అది ఊర్లో ఎక్కడనే ఆగుతాయి.
ఓకే అండి, అందరికీ బై. జై జవాన్ జై కిసాన్.